CM Revanth Reddy యాదగిరిగుట్టకు చేరుకున్నారు. కాసేపట్లో లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోనున్నారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆయన యాదగిరిగుట్టకొచ్చారు. బ్రహ్మోత్సవ తిరుకల్యాణంలో తొలి రోజు స్వస్తి పుణ్యవచన పూజల్లో సీఎం పాల్గొంటారు. సుమారు గంట పాటు పాల్గొని తిరుకల్యాణోత్సవానికి స్వామి అమ్మవార్లకు అలంకరించే పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలను రాష్ట్ర ప్రభుత్వం తరపున అందజేస్తారు. ఏటా పాల్గొన శుద్ధ పాడ్యం నుంచి పాల్గొన శుద్ధ ఏకాదశి వరకు 11 రోజుల పాటు యాదగిరిగుట్ట బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ఇందులో భాగంగా ఇవాల్టి నుంచి ఈ నెల 21వ తేదీ వరకు శ్రీ వైష్ణవ పంచరాత్రాగమన శాస్త్రరీతిలో బ్రహ్మోత్సవాలను నిర్వహించనున్నారు. యాదగిరీశుడి వార్షిక బ్రహ్మోత్సవాల్లో కీలక ఘట్టాలైన స్వామి అమ్మవార్ల ఎదుర్కోలు మహోత్సవం ఈ నెల 17న జరగనుంది. ఇక బ్రహ్మోత్సవ తిరి కళ్యాణోత్సవం 18న, దివ్య విమాన రథోత్సవం 19న నిర్వహించనున్నారు. లక్ష్మీ నారసింహుడి వార్షిక బ్రహ్మోత్సవాలను వీక్షించేందుకు భారీ సంఖ్యలో భక్తులు తరలిరానున్నారు. యాదగిరిగుట్ట నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్,
సుమా, యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహ స్వామివారి బ్రహ్మోత్సవాలు, వార్షిక బ్రహ్మోత్సవాలు నేటి నుంచి 11 రోజుల పాటు జరగనున్నాయి. ఈ మేరకు అధికారులు అయితే పూర్తిస్థాయి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇప్పటికిటు CM Revanth Reddy బ్రహ్మోత్సవాలను ప్రారంభించేందుకు ఈరోజు స్వస్తి వాచనంతో ఈ బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో ఈ బ్రహ్మోత్సవాలను అంకురార్పణ చేసేందుకు CM Revanth Reddy, అదేవిధంగా మంత్రులు కొండా సురేఖ, ఉత్తమ్, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి కొద్దిసేపటి క్రితమే ప్రత్యేక హెలికాప్టర్లో హెలిప్యాడ్కి చేరుకున్నారు. అక్కడి నుంచి ఇప్పటికే ప్రెసిడెన్షియల్ సూట్కి వెళ్లారు. అక్కడి నుంచి నేరుగా కొండపైకి చేరుకుంటారు. ఆ మేరకు అంటే ఇటు సీఎం పర్యటన నేపథ్యంలో పూర్తిస్థాయి అధికారులు పూర్తిస్థాయి ఏర్పాట్లు అయితే చేశారు. అదేవిధంగా ఈ బ్రహ్మోత్సవాలకు సంబంధించి నేటి నుంచి 11 రోజుల పాటు ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో అధికారులు పూర్తిస్థాయి ఏర్పాట్లు అయితే చేశారు. అదేవిధంగా ఇటు భక్తులకు సంబంధించి ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా అంటే ఇటు దిగువన భక్తులకు సౌకర్యాలు కావచ్చు, అదేవిధంగా పూర్తిగా యాదగిరిగుట్ట పరిసర ప్రాంతాలు, అదేవిధంగా ఆలయ ప్రాంగణం మొత్తం కూడా ఈ మొత్తం ఒక ఆధ్యాత్మిక వాతావరణం కనిపించేలా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు నుంచి అంటే ఈ రోజు స్వస్తి వాచనంతో ఈ బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. 18వ తారీఖున స్వామివారి తిరు కళ్యాణ మహోత్సవం ప్రారంభమవుతోంది. అంటే ఇది చూసుకుంటే ఇది యాదగిరి ఆలయ ఉద్ఘాటన అనంతరం ఇది రెండోసారి జరుగుతున్నటువంటి వార్షిక బ్రహ్మోత్సవాలు కావడంతో పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చే అవకాశం ఉంది. ఆ మేరకు అధికారులు అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. పాల్గొన శుద్ధ పాడ్యమి నుంచి పాల్గొన శుద్ధ ద్వాదశి వరకు అంటే 11 రోజుల పాటు ప్రతి ఏటా ఈ వార్షిక బ్రహ్మోత్సవాలు కొనసాగుతూ ఉంటాయి. అయితే ఇప్పటికి ఇటు భక్తులకి సంబంధించి అంటే భక్తులతో పాటు విఐపీలు, అదేవిధంగా రాష్ట్ర మంత్రులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు అందరికీ కూడా నేరుగా ఆలయ ఈవో, అదేవిధంగా ధర్మకర్తలు స్వయంగా వెళ్లి ఆహ్వాన పత్రికను అందజేయడం జరిగింది బ్రహ్మోత్సవాలకు హాజరు కావాల్సిందిగా. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డికి కూడా ప్రత్యేకంగా హైదరాబాద్ వెళ్లి ఆహ్వాన పత్రికను అందజేయడం జరిగింది. అయితే ఇప్పటికిటు బ్రహ్మోత్సవాలు ఈ రోజు ప్రారంభం అవుతున్నప్పటికీ కూడా 18వ తారీఖు నాడు కళ్యాణ మహోత్సవానికి హాజరు కావాల్సిందిగా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు బీర్ల ఐలయ్య యాదవ్ కోరారు. అయితే ఇప్పటికి కూడా ఆ రోజు వరకు కూడా ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ముందుగానే రావాలని చెప్పి కూడా కోరినట్టు తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు ముందుగా అంటే అంకురార్పణ జరిగే సమయానికి ఆయన చేరుకొని ఇక్కడ మొదట ప్రారంభోత్సవంలో పాల్గొంటారు. అదేవిధంగా ప్రభుత్వం తరపున CM Revanth Reddy ఇటు ఫస్ట్ వస్త్రాలు, అదేవిధంగా ముత్యాల తలంబ్రాలు కూడా సమర్పిస్తారని చెప్పి కూడా ఇక్కడ అధికారులు అయితే చెప్తా ఉన్నారు. ఆ మేరకు కూడా అన్ని ఏర్పాట్లు అయితే జరుగుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ నెల 17న కీలకమైన ఎదుర్కోలు మహోత్సవం, అదేవిధంగా 18న స్వామివారి తిరు కళ్యాణ మహోత్సవం, అదేవిధంగా 19న రథోత్సవం నిర్వహిస్తారు. 21న ఈ కళ్యాణ మహోత్సవాలు అంటే ఈ వార్షిక బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. అయితే ఇప్పటికి ఇటు అంటే భారీ ఎత్తున ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో దాదాపు 1,60,00,000 బడ్జెట్ కేటాయించుకొని మొత్తం కూడా ఏర్పాటు చేస్తున్నామని చెప్పి అయితే ఆలయ అధికారులు చెప్తా ఉన్నారు. ఇటు అదేవిధంగా ఇటు ఆలయ ప్రాంగణంతో పాటు యాదగిరిగుట్ట పట్టణం, అదేవిధంగా రాయగిరి, అదే వంగపల్లి ఈ పరిసర ప్రాంతాలు అన్నింటిలో కూడా అంటే యాదగిరిగుట్ట వైపు వచ్చేటువంటి అన్ని మార్గాలలో కూడా ప్రత్యేక స్వాగత తోరణాలు ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ అంటే మొత్తం ఇక్కడ కేవలం ఒక ఆలయ ప్రాంగణమే కాకుండా చుట్టుపక్కల అంటే భువనగిరి నుంచి యాదగిరిగుట్ట వరకు కూడా మొత్తం ఆధ్యాత్మిక వాతావరణం పరిడవించేలా ఈ ఏర్పాట్లు అయితే పరిడవిల్లేలా ఏర్పాట్లు అయితే కనిపిస్తా ఉంది. మొత్తానికి మాత్రం ఈసారి ఇటు గత ఏడాది కొంత మొదటిసారి కావడంతో చాలా వరకు ఆ భక్తులకు కూడా కొంత అవగాహన లేకపోవడం వంటి సమస్యలతో కొంత ఇబ్బంది జరిగింది భక్తులకు. కానీ ఈసారి అటువంటి ఇబ్బంది తలెత్తకుండా భక్తులకు పూర్తిస్థాయిలో అన్ని తగిన ఏర్పాట్లు చేయడంతో పాటు ఎవరైతే స్వామివారిని దర్శించుకునేందుకు వచ్చే వాళ్ళందరికీ కూడా దర్శనం కలిగేలా అంటే మొత్తం ఏర్పాట్లు అయితే ఇక్కడ చేసిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తా ఉంది.
చంద్రశేఖర్, అంటే ఎంతసేపు CM Revanth Reddy యాదాద్రి ఆలయంలో ఏ పూజా కార్యక్రమాలు చేయబోతున్నారు ఈరోజు?
సుమా CM Revanth Reddy, అదేవిధంగా మంత్రులు ఉత్తమ్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అదేవిధంగా కొండా సురేఖ, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ కొద్దిసేపటి క్రితమే యాదగిరిగుట్టకు చేరుకున్నారు ప్రత్యేక హెలికాప్టర్లో. ఇప్పుడు ప్రెసిడెన్షియల్ సూట్కి వెళ్లారు అతిథి గృహానికి, అక్కడి నుంచి నేరుగా కొండపైకి చేరుకుంటారు. ఇక్కడ దాదాపు అర్ధగంట పైగా ఇక్కడ ఉండే అవకాశం ఉన్నట్లయితే అధికారులు చెప్తా ఉన్నారు. అంటే స్వామివారి బ్రహ్మోత్సవాల నేపథ్యంలో స్వస్తి వాచనంతో ఈరోజు బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ జరుగుతోంది. కాబట్టి ఆ అంకురార్పణ మహోత్సవంలో సీఎం అదేవిధంగా మంత్రులు పాల్గొంటారు. ఆ తర్వాత స్వామివారి దర్శనంలో పాల్గొని ప్రత్యేకంగా దర్శనం చేసుకొని ఆ తర్వాత తిరిగి ఇక్కడి నుంచి భద్రాచలం తిరిగి వెళ్తారని చెప్పి అయితే అధికారులు చెప్తున్నారు. దాదాపు అర్ధ గంటకు పైగా అంటే దాదాపు 30 నుంచి 40 నిమిషాల మేర ఈ యాదగిరి గుట్ట గర్భగుడి కావచ్చు, అదేవిధంగా ఆలయ ప్రాంగణంలో కూడా గడుపుతారని చెప్పి సీఎం అదేవిధంగా మంత్రులు గడుపుతారని చెప్పి అయితే ఇక్కడ అధికారులు చెప్తా ఉన్నారు. ఆ మేరకు అయితే ఇక్కడ అంతా కూడా అంటే మనం చూడవచ్చు, స్థానిక ప్రజాప్రతినిధులు, అదేవిధంగా అధికారులు, దేవాలయ అధికారులు, అదేవిధంగా స్థానిక రాచకొండ పోలీస్ కమిషనరేట్కి సంబంధించిన సిబ్బంది అంతా పూర్తిస్థాయి ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. అదేవిధంగా భక్తులకి సంబంధించి కూడా సీఎం పర్యటన నేపథ్యంలో భక్తులందరూ కూడా ఉదయం 8 గంటల నుంచి 11 గంటలకు ఎటువంటి దర్శనాలు ఉండవు, సాధారణ దర్శనాలు నిలిపేస్తాం కాబట్టి భక్తులందరూ కూడా సహకరించాలని చెప్పి నిన్నటి నుంచే ఇటు ఆలయ అధికారులు ప్రకటనలు చేయడం జరిగింది. ఆ మేరకు కిందనే భక్తులందరినీ కూడా నిలిపేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. 11 గంటల తర్వాత తిరిగి సాధారణ దర్శనాలు తిరిగి ప్రారంభిస్తామని చెప్పి కూడా అధికారులు చెప్తా ఉన్నారు. ఆ మేరకు ఇక్కడ అంటే భక్తులందరూ కూడా ఎవరు కూడా పైకి రాకుండా, గుట్టపై కొండపైకి రాకుండా కిందనే వేచి ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. అయితే గతంతో పోలిస్తే కొంత కట్టుదిట్టమైన భద్రత అంటే భక్తుల్ని కొంత ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండేది, కానీ ఈసారి ఆ పరిస్థితి లేదన్న అభిప్రాయం అయితే భక్తుల్లో కనిపిస్తా ఉంది. ఎందుకంటే నిన్నటి నుంచే చెప్తుండడం, అదేవిధంగా భక్తులు కూడా ఇక్కడి వరకు కూడా కొండ ఏదైతే ప్రధాన ఆలయం కాకుండా కింది వరకు కూడా భక్తులను అనుమతిస్తున్న నేపథ్యంలో కొంత ఉపశమనం అయితే కల్పిస్తా ఉంది. అదేవిధంగా ఎవరైనా భక్తులు వచ్చినా కానీ ఎక్కడికక్కడ వేచి ఉండేలా అక్కడ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఈ బ్రహ్మోత్సవాల నేపథ్యంలో మొత్తం చలువ పందిర్లు కావచ్చు, ఇతర అన్ని ఏర్పాట్లు చేసిన పరిస్థితుల నేపథ్యంలో ఇటు భక్తులకైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే ప్రస్తుతం ఇక్కడ సజావుగా బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. బ్రహ్మోత్సవాలు ముగిసేంత వరకు కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బంది రానివ్వు అని చెప్పి అయితే ఇక్కడ అధికారులు చెప్తా ఉన్నారు. సుమా.
Thank you Chandrasekhar. Bhadradri.